ప్రభువు కొరకు చాలా మంది వస్తారు. అర్థమైందా? యేసు ప్రభు ఎవరిని వద్దని చెప్పలే. అర్థమైందా? ఎవరిని వద్దని చెప్పలేదు. ఆయన దగ్గరికి వ్యభిచారులు వచ్చారు, తాగుబోతులు వచ్చారు, దొంగలు వచ్చారు. వారందరూ ఏమయ్యారు? మారిపోయారు. దేవునికి స్తోత్రం. వారందరూ యేసు ప్రభు ఇంత గొప్ప దేవుడా, నేను ఇంత పాపం చేసినా క్షమించాడా అని మారిపోయారు. అవునా కదా? ఆయన రిజెక్ట్ చేసే దేవుడు కాదు. ఆయన నిన్ను త్రోసి వేసే దేవుడు కాదు ఆయన. అర్థమైందా? ఆయన బైబిల్ ఆయనకి ఇచ్చేయండి, పర్లేదు. కానీ కనుక మనందరం ఇక్కడ ఆరాధనలో కూర్చున్నాం. చాలా మంచి చక్కని పాటలు, చక్కని సందేశం, మంచిది. ప్రియమైన వాళ్ళారా, మరి చూస్తే నేను మొన్నటి దినమున మీ మధ్యలో ఉన్నాను, సంతోషం. ఈరోజు మరొకసారి మీ మధ్యలో ఉన్నాను. ఇది ప్రభువు మనల్ని కాపాడి 2024 సంవత్సరం మనకు బహుమతిగా ఇచ్చాడు. ఆమేన్. ఇప్పుడు 2025 సంవత్సరాన్ని కూడా మనకు బహుమతిగా ఇస్తున్నాడు. ఆమేన్. అవునా? బహుమతి, ఎస్. సో ఈ బహుమతిలో ఒక చిన్న విషయాన్ని నేను మీకు చెప్తాను, త్వరితంగా నేను ముగిస్తాను. ఎందుకంటే దైవజనులు మరి రెవరెండ్ షేక్ రఫీ గారు తదుపరి వర్తమానం బోధించాలి కనుక సమయం చాలా విలువైంది. నేను కూడా చాలా దూర ప్రాంతానికి ప్రయాణం వెళ్ళాలి. ప్రియమైన వాళ్ళారా, ఒక రాజు ఒక కోరిక కోరుకుంటున్నాడు. ఆ కోరిక, రాజు అంటే అతనికి అన్నీ ఉంటాయి ఆయన దగ్గర, అవునా? ఆ రాజు యొక్క కోరిక ఏంటి అంటే, ఆ రాజు మామూలుగా చూస్తే మనం ఒక ఇంటిని కట్టించుకోవాలంటే మరి చక్కగా ఒక 20 లక్షలు, 25 లక్షలు అవుతుంది మామూలు మన స్థాయిలో. చాలా మంది మరి కొన్ని ప్రాంతాల్లో చూస్తాము, 100 కోట్లు, 200 కోట్లు కదా కట్టించుకుంటారు ధనవంతులు. అలాగే ఈ రాజు చక్కని ప్యాలెస్లు కట్టాడు, కొన్ని వేల కోట్ల ఖరీదైన ప్యాలెస్లు. అతడి బెడ్రూమ్ కూడా మరి చూస్తే 300 కోట్లతో నిర్మించుకున్నాడు, పడక గది. ఆమేన్. మరి అతనికి ఏం కోరికలు ఉంటాయి? ఈ రాజుకి ఇంకేం కోరికలు ఉంటాయి?
అతనికి ఏం కోరిక? అతడు దేవుని దగ్గరికి వచ్చేసాడు. దేవుని సన్నిధిలోనికి వచ్చి మోకరించి ప్రభుతో మాట్లాడుతున్న మాట, ప్రభువా, ఏం కోరిక కోరుంటాడు ఆయన? ఆయనకి పెద్ద పెద్ద కోటలు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, వ్యాపారం ఉంది, అతనికి కొదువంటూ లేదు. అవునా? అందాలు చూశాడు, చందాలు చూశాడు, చక్కగా తన జీవితాన్ని అడుగడుగులో కూడా అతను ఎలా ఉంది? పూల పాన్పే. దేవునికి స్తోత్రం. చాలా మంది అంటారు కదా, 3 పువ్వులు 6 కాయలు అంటారు. అంటే అర్థం ఏంటి? ఒరే పువ్వులు తక్కువే ఉన్నాయి, 6 కాయలు ఉన్నాయి, నీకేమి సంతోషంగా ఉన్నావు. అవునా? కొంతమంది చక్కగా బట్టలు వేసుకునే వాళ్ళు చూసి, అబ్బా నీకేట్రా, నీ కొడుకు అక్కడ సెటిల్ అయిపోయాడు, నీ కూతురు అక్కడ సెటిల్ అయిపోయింది, నీకేట్రా నీకేట్రా, మంచి లుంగి పంచి కట్టినాడు కొత్తది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ రాజుకు అన్ని ఉన్నాయి, కానీ ఒక కోరిక మాత్రం దేవునితో తేల్చుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు అతనితో చెప్పాడు, నేను నీకు మేలు చేస్తాను అని చెప్పాడు దేవుడు కలలో కనిపించి దర్శనంలో. అయితే మేలు చేస్తానంటే ఈ దావీదు కోరుకునేటువంటి ఈ రాజు పేరు దావీదు. దేవునికి స్తోత్రం. దావీదు అంటే అర్థం ఏంటో తెలుసా? దయగలిగిన వాడు, వినయము కలిగిన వాడు. దా అంటే ఏంటి? దయగలిగిన వాడు. వి అంటే వినయము కలిగిన వాడు. దు అంటే దుఃఖము కలిగిన వాడు. అంటే తనకు దేవుడు ఇచ్చిన రాజ్యం మీద దయ చూపిస్తాడు, దేవుని యందు వినయం చూపిస్తాడు, దేవుని రాజ్యం కొరకు దుఃఖము చూపించేవాడు దావీదు. ఈ రాజు చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా నువ్వు నాకు మేలు చేస్తానన్నావు. రెండోది ఏంటంటే, దావీదు తన సింహాసనాన్ని బాగా ఏలటానికి ఒక కుమారుడు కావాలి. దేవుడు చెప్పాడు, నేను నీకు సంతానం ఇస్తాను అని చెప్పాడు. సరే, నువ్వు నాకు మేలు చేస్తానన్నావు, అయితే నాకు కావాల్సిన మేలు ఏం మేలు కోరుకొని ఉంటాడు దావీదు? ఏమడిగి ఉంటాడు? సరే, దేవుడు నీతో కనుక మేలు చేస్తాను అని కల్లో కనిపించి అడిగితే నువ్వేం కోరుకుంటావు? ఏం కోరుకుంటావమ్మా ఆదిలక్ష్మి గారు? ఏం కోరుకుంటావమ్మా మన్య?
అన్నీ ఇచ్చి ఇంకేం కోరు.
ఏం కోరుకుంటావు? దేవుడు నీకు మేలు చేస్తానని మాట ఇచ్చాడు, నువ్వేం కోరుకుంటావు? ఒక కోరిక చెప్పండి. నేను పెద్ద ఇల్లు కట్టుకోవాలి ప్రభా, నాకు మంచి ఇల్లు ఇచ్చి అందులో బెడ్రూమ్ మాత్రం పువ్వుల వాసన వచ్చేయాలా. దేవునికి స్తోత్రం. అవునా?
హల్లెలూయా.
అంటే మనిషికి కోరిక ఉండాలి. ఇతడు మాత్రం ఒక చక్కని కోరిక కోరాడు. ఏంటో తెలుసా? ప్రభువా నువ్వు నాకు సంతానం ఇస్తానన్నావు, తప్పకుండా ఇస్తావు, అయితే నా కుటుంబం మాత్రం నిత్యము కూడా నీ మందిరంలో ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏం కోరాడు? నా కుటుంబము నిత్యము నీ మందిరంలో ఉండాలి. ఈ విషయమే, ఇదే మేలు నాకు కావాలి, ఇంకేం అవసరంలా, ఇంకేమి నాకు అవసరంలా. ఓకే అంటాడు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా. ఇంకొక అంటాడు, నీవు లేని బంగారు గనులు నాకు ఎందుకు యేసయ్యా, నీవు ఉంటే అగాధమైన నాకు మేలే మెస్సయ్యా. అంటే యేసయ్య ఉంటే అగాధంలో ఉన్న యేసయ్య ఉన్నాడుగా అక్కడ. దేవుని స్తోత్రం. యేసయ్య లేకపోతే బంగారు గనుల్లోకి వెళ్ళిపోయినా అక్కడ యేసయ్య లేడుగా, ఆ బంగారము పోద్ది, వీడు పోతాడు. అవునా? అగాధములో ఉన్న యేసయ్య ఉంటే అగాధాన్ని ఏం చేస్తాడు? బంగారంగా మార్చేస్తాడు. దేవుని స్తోత్రం. ఈ దావీదు కోరిన కోరిక ఏంటంటే, నా తర్వాత కుమారుడు వస్తున్నాడు, నాకు బంగారం ఉంది, దావీదు సంపాదించిన బంగారం లెక్కించడానికి ఎవ్వరికి చేత కాదు. ఎందుకంటే అది అసలు వెలకట్లేము, ఆ బంగారం వెలకట్లేము. అతని సింహాసనాలు కానీ, అతను కట్టించిన విధానం కానీ, అతను యుద్ధాలు చేసినటువంటి ఆయుధాలు కానీ, అతడు బంగారు పల్లెల్లో, బంగారు గ్లాసులు, బంగారు స్థానం, అసలు అవన్నీ కూడా విలువ లేదు. అసలు ఎవరు వెల కట్టలేదు ఆ బంగారాన్ని. దేవుని స్తోత్రం. ఈ రోజున మనం కొంటున్న బంగారానికి దానికి మ్యాచ్ చేస్తే అసలు మనం వెల కట్టేవచ్చు. ఈ బంగారం అయితే 10 గ్రాములు 70,000, 1,50,000, 1,00,000 రూపాయలు, అది కట్టలేము. ఆయన అన్నాడు, నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి. దేవునికి స్తోత్రం. నా తర్వాత కుమారుడు, వారి కుమారుడు, వారి సంతానం, వారి సంతానం, నా సంతానమును నీ మందిరములో స్థిరపరిచాను అంతే. దేవునికి స్తోత్రం. స్థిరపరిచాడంటావా దేవుడు? ఎలా స్థిరపరిచాడంటావు? ఎలా? దావీదు సంతానము ఎవరు? దావీదు సంతానం ఎవరు? దేవుని స్తోత్రం. హల్లెలూయా. అవునా? దావీదు వంశములో నుంచి యేసయ్య వచ్చాడు. యేసయ్యను నమ్ముకున్న ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నారు? దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయన ఏ మందిరంలో ఎందుకు కోరుకున్నాడు? మంచి బిల్డింగ్ లో ఉండొచ్చు కదా, మంచి కోట కట్టించుకోవచ్చు కదా, లేకపోతే 7 అంతస్తులు అంటారుగా, అవునా కదా?
అవన్నీ శాశ్వతం.
మేడ మిద్దెలు ఎన్ని ఉన్నాను అవి నీకు సాటి రాగలవా అంటారు కదా. నా మేడంతా నీవే యేసయ్యా. అవునా? అవునా? అంతే కదా. స్నేహితులు ఎందరున్నాను వారు నీకు సాటి రాగలరా, నా స్నేహితుడా నీవే యేసయ్యా. దేవుని స్తోత్రం. అవునా?
అవును.
అంతే లేదా? అవన్నీ యేసు ప్రభుకు సాటి రాలేవు.
ఎందుకు కోరుకున్నాడు దావీదు తన కుటుంబాన్ని మందిరంలో ఉండాలని? ఎవరైనా చెప్తారా? మంచిదే. ఎందుకు కోరుకున్నాడు దావీదు? పర్లేదు, తర్వాత నువ్వు వాటర్ ప్యాకెట్ ఇద్దు ఆయనకి. ఎందుకు కోరుకున్నాడు దావీదు దేవుని మందిరంలో తన కుటుంబం ఉండాలని? యెషయా గ్రంథం 56:7 చదవండి ఎవరైనా తెలిసిన వారు త్వరితంగా. యెషయా గ్రంథం 56:7 త్వరితంగా, నేను ఇంకొక 3 నిమిషాలు ముగించేస్తాను. యెషయా గ్రంథం 56:7 చదవమ్మా మంగ. తర్వాత ఏమన్నా వేరేమిటి? అపర్ణ గారు చదవండి తీసి.
56:7.
56:7.
నా ప్రార్థనా మందిరములో
అందరూ చెప్పండి, నా ప్రార్థనా మందిరములో.
వారిని ఆనందింపజేసేదను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందిరములో దుఃఖములన్నీ పోతాయి, కన్నీరంతా పోతాది, ఆవేదనంతా పోతాది, అప్పులన్నీ పోతాయి, రోగాలన్నీ పోతాయి. అక్కడ ఎవరైతే దుఃఖముతో ఏడుస్తూ అడుగు పెడతారో, ఇంట్లో గొడవలతో అడుగు పెడతారో, మనసులో శాంతి లేక అడుగు పెడతారో, ఒంటిలో ఆరోగ్యం లేక అడుగు పెడతారో, డాక్టర్లు చచ్చిపోతామనే పరిస్థితులు మందిరంలో అడుగు పెడతారో, వారందరి జీవితాలు ఎలా ఉన్నాయి? ఆనందము లేకుండా ఉన్నాయి. చచ్చిపోతామంటే ఆనందపడతాడు ఎవరైనా? నవ్వుతాడా? ఒరే నువ్వు ఒక వారం రోజులు చనిపోతావు వెధవా అంటే ఆహా ఆహా అని చెప్పి పండుగ చేసుకుంటాడేమిటి? పండుగ చేసుకుంటాడా? ఇలాంటి ఎవరైతే ఆనందము లేని వారు దేవుని మందిరములో దుఃఖముతో అడుగు పెడతారో వారి జీవితంలో ఏమంటారు అవుతుందంట? ఆనందం ఎంటర్ అయిపో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని మందిరములో దుఃఖానికి చోటు లేదు, ఆమేన్. రోగానికి చోటు లేదు, ఆమేన్. పాపానికి చోటు లేదు, ఆమేన్. మరణానికి చోటు లేదు, ఆమేన్, హల్లెలూయా. అప్పుకి చోటు లేదు. దేవుడు చెప్పాడు, నేను నిన్ను అప్పిచ్చి వారిగా చేస్తాను, అప్పు చేయనివ్వను. గట్టిగా చెప్పండి హల్లెలూయా. పక్కవారు చెప్పండి, నువ్వు అప్పిస్తావని చెప్పండి హల్లెలూయా. పక్కవారు చెప్పండి, అప్పిస్తావని చెప్పండి, ఆమేన్.
నువ్వు అప్పిస్తావు, నువ్వు అప్పించే వ్యక్తిగా ఉంటావు,
ఇంకోటి చెప్పండి, నువ్వు బ్రతుకుతావని చెప్పండి. దేవుని స్తోత్రం.
నువ్వు బ్రతుకుతావు, నువ్వు బ్రతుకుతావు.
మందిరంలో మరణానికి చోట్లేదు, హల్లెలూయా. నీవు రోగం నుంచి విడిపింపబడతావని చెప్పండి, ఆమేన్. రోగానికి చోట్లేదు, దేవుని స్తోత్రం. నువ్వు కిలకిలా నవ్వుతావని చెప్పండి, దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఏడుపుకు చోట్లేదు మందిరంలో. ఏం చెప్తున్నాడు? నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను.
ఆనందింప.
దేవునికి స్తోత్రం. ఆ కింద ఒక మాట అన్నాడు, ఏంటమాట?
నా ప్రార్థనా మందిరము సమస్త జనులకు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇందులో చిన్నవాడు, పెద్దవాడు, నల్లవాడు, తెల్లవాడు, పొట్టివాడు, పొడవాడు, సన్నగా ఉన్నవాడు, బక్కగా ఉన్నవాడు, బలంగా ఉన్నవాడు తేడా లేదు. ఎవడొచ్చినా, ఆమేన్, దుఃఖములో వచ్చిన వాడికి, వ్యసనంలో వచ్చిన వాడికి, ఏడుపుతో వచ్చిన వాడికి, రోగముతో వచ్చిన వాడికి, మరణముతో వచ్చిన వాడికి, అప్పులతో వచ్చిన వాడికి విడుదల, ఆనందము ఆయన ఇస్తారు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
అందుకే చెప్పాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. దావీదు నాకు ఇప్పుడు డబ్బు ఉంది, ఈ రోజు ఉండొచ్చు, అది పోవచ్చు, రాజరికం నా తరపు నుంచి ఇంకో వెళ్ళిపోవచ్చు, కానీ నీ మందిరంలో ఉంటే నిరంతరము రాజే. గట్టిగా చెప్పండి హల్లెలూయా. అందుకే దావీదు కోరిక, నా కుటుంబం ఇప్పుడు కాదు, 10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు కాదు, నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్టు స్థిరపరచు. స్టాంప్. గట్టిగా హల్లెలూయా. స్టాంప్ వేయండి. ఆమేన్, హల్లెలూయా. రాజు యొక్క ముద్ర, అది యేసు రాజు యొక్క ముద్ర. ఆమేన్ చెప్పండి. పక్కవాళ్ళు చెప్పండి, నీ కుటుంబము దేవుని మందిరములో నిత్యము ఉండును గాక. అయ్యారు, నీ కుటుంబము దేవుని మందిరములో నిత్యము ఉండును గాక.
దేవుని మందిరములో నిత్యము ఉండును గాక.
ఆమేన్, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. ఓకే, దేవుని మందిరములో ఏముంది? ఆనందం ఉంది. ఇంకేముంది దేవుని మందిరంలో? ఇంకేముంది? ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగించేస్తా. 65వ కీర్తన 4వ వచనం చదవండి. తీయాలి, తీయాలి. ఇక్కడ 65:4 మీరు చదవాలి.
దేవునికి స్తోత్రం.
కీర్తన 65:4. ఏముంది మందిరములో
ఆహారం ఉంది.
చూడండి.
65.
4.
నీ ఆవరణములో నివసించునట్లు
ఎక్కడ నివసించడానికి చెప్పండి? ఆయన ఆవరణములో. దేవునికి స్తోత్రం.
నీవేర్పరచుకొని
నీవు ఏర్పరచుకొని.
చేర్చుకొనువాడు ధన్యుడు.
ఇప్పుడు మీరందరూ దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారే కాదా? హల్లెలూయా. అంటే దేవుడు నువ్వు పుట్టక మునిపే, నువ్వు ఏ కులములో పుట్టావో, ఏ మతములో పుట్టావో, ఏ తెగకు పుట్టినా, నువ్వు గర్భములో పిండముగా రూపింపబడక ముందే దేవుడు చెప్తున్నాడు, నా కన్నులు ఆ పిండమును చూసి ఆ వ్యక్తిని ప్రత్యేక పరుచుకొని నా మందిరములో వారు బిడ్డలాగా సంచారము చేయనట్లు నేను వారిని ఏర్పాటు చేసుకున్నాను. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంట? నీ మందిరములో చదవండి గారు.
నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు.
అంటే ఇప్పుడు నువ్వు మందిరానికి వచ్చావంటే నువ్వు అలా తప్పగా రావటంలా, నిన్ను ఏర్పాటు చేసుకుని. ఎవరు పడితే వాళ్ళు మందిరాల్లో ఉండలేరు, అవునా? ఎవరు పడితే వాళ్ళు మందిరంలో కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఏం చేస్తారు తెలుసా? నా చీర చూస్తావా, నా జాకెట్ చూస్తావా, కొత్తది కొన్నానే వాళ్ళప్ప. హల్లెలూయా. చూపించుకోవడానికి వస్తారు. మంచిదే, దేవుడు ఏర్పాటు ఉంది, అవునా? సరే, ఇప్పుడు ఏం చేశారంట? నువ్వు యేసు ప్రభుని నమ్ముకోవడం కాదు, యేసు ప్రభువే నిన్ను నమ్మి నీకు ఆయన మందిరంలో స్థలం ఇచ్చాడు. ఆమేన్. ఎందుకు ఇచ్చాడు? తర్వాత మాట చదవండి అయ్యగారు.
నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని
అక్కడ ఏముంది? అక్కడ ఏముంది? ఆలయంలో పరిశుద్ధత. దేవునికి స్తోత్రం. ఆలయంలో ఏముంటది? పరిశుద్ధత. హల్లెలూయా. ఇంటిలో మనం ఎన్నో కార్యాలు చేస్తాం, అవునా కదా? తింటాము, పడుకుంటాము, కూర్చుంటాము, తిడతాము, అన్ని చేస్తాం. కానీ మందిరం అలా కాదు, ప్రార్థనకి మాత్రమే ప్రత్యేకమైనది. ఆమేన్. ఆదివారం అక్కడికి వెళ్తే పాటలు, ప్రార్థన, స్తుతి, వాక్యం, ఆమేన్, హల్లెలూయా, దైవజనులు, అభిషేకం అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఆ మందిరం ఏమైంది? పరిశుద్ధపరచబడింది. నీవు అపవిత్రమైనటువంటి మనస్సు, శరీరము, కోరికలతో ఆ స్థలంలో అడుగు పెట్టంటే నువ్వు పవిత్రపరచబడతావు. దేవుని స్తోత్రం. అంటే నువ్వేమవుతావు? అపవిత్రముగా అడుగు పెడతావు, బయటకు వచ్చేసరికి ఏమైపోతావు? పవిత్రపరచబడిపోతావు. గట్టిగా ఆమేన్, హల్లెలూయా. పక్క వారికి చెప్పండి, షేక్ పవిత్రపరచబడ్డావు అనండి. గట్టిగా హల్లెలూయా. షేక్ వారికి గట్టిగా, నీవు పవిత్ర పరచబడ్డావు.
హల్లెలూయా. నీవు పవిత్రపరచబడ్డావు.
ఏంటండి నేనేంటని గట్టిగా రిన్ను సోపెట్టి రుద్దీసినాను ఏట నేను ఎస్టర్డే ఏమైందో తెలుసా? చిన్న విషయం చెప్పి నేను ముగించేస్తా. ఏం జరిగింది తెలుసా? అయ్యగారేమో వారి అన్నయ్య గారి మరి దీనికి ఏంటి సంవత్సరికానికి పిలిచారు. వెళ్ళాను. వెళ్ళేసరికి మంచిగా అందరూ ప్రేమించారు. అయ్యగారు ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి ప్రేమగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మాట్లాడడానికి పాపం వదలట్లేదు నాకు. అయితే నేను అయ్యగారి దగ్గర ఉంటాను కాబట్టి ఆయనతో పాటు వారి అమ్మగారింటికి వెళ్ళాను. ఆవిడేమో చక్కని టీ ఇచ్చారు, చిక్కని చక్కని.
చిక్కని.
హల్లెలూయా. వారు పెద్దమ్మ గారికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఏం చేశాను తెలుసా? ఎలాగని ఇలాగ అన్నాను, వేడి వేడి తలతల మరుగుతున్న టీ నా తెల్లని ప్యాంటు మీద పడిపోయింది. పడిపోతే పడిపోయింది కానీ సురుక్కుమన్నది. ఎక్కడ కావాలో దానికి తెలుసు. నాయన అమ్మా అన్నాను. వాళ్ళ అమ్మగారు మొత్తం వైట్ ప్యాంట్ మీద టీ పడితే ఏమవుద్ది? అమ్మగారు అన్నారు, ఆయన నీ ప్యాంట్ అయిపోయింది ఇంక మరి లేదు మొత్తం. వెంటనే చెప్తున్నాను హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నేనేం చేశాను తెలుసా? ఒక సబ్బు పట్టుకొని రుద్దుడే రుద్దుడు. ఎందుకు? మరక చెప్పండి మంచిదే అనండి. దేవుని స్తోత్రం. మరక పడకపోతే మనకు ఒట్టకలేముగా. దేవుని స్తోత్రం. నీలో మరకుంటే చెప్పండి, నీలో మరకుంటే హల్లెలూయా, నువ్వు చొరక పెట్టుకుంటే హల్లెలూయా, నువ్వు అపవిత్ర పరచబడి ఉంటే హల్లెలూయా, నీలో పాపం ఉంటే హల్లెలూయా, ఆదివారం అడుగు పెట్టి బయటకు వచ్చినట్టే పాపం పోతుంది. దేవుని స్తోత్రం. పాపమంత పోయెను, రోగమంత పోయెను యేసుని రక్తములో, అందు జీవితం కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో.
క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మలో
ఆమేన్. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో.
నా యేసుని
ఫస్ట్ ఏమన్నాడు? నేను ఆనందాన్ని ఇస్తాను. రెండోది ఏం చేశాడు? నేను ఏర్పాటు చేసుకున్నాను. మూడోది ఏం చేశాడు? చేర్చుకున్నాను. నాలుగోది ఏం చేశాడు? పవిత్రపరుస్తున్నాను. ఐదోది ఏం చేస్తాడు ఇప్పుడు?
నీ మందిరములోని మేలు చేత తృప్తి పొందెదము.
గట్టిగా దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు మేలు చేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే మేలే లేని జీవితానికి మేలు మీద మేలు. ఇందాక అన్నాం కదా, ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతునేసయ్యా. హల్లెలూయా. నువ్వు మేలు చేస్తావు, నువ్వు మేకు తగ్గొట్టేస్తావు. మా ఆయన గొప్ప నీతో ఏంటి మనం లేకపోతే మేకులు కొట్టేస్తావు ఏంటమ్మా? దేవుని స్తోత్రం. ఎస్, అందుకే దావీదు కోరుకున్న కోరిక ఏంటో తెలుసా? ప్రభువా, నా కుటుంబం నీ మందిరంలో ఉండాలి. హల్లెలూయా. కీడు రాకుండా మందిరంలో అంటారు. యేసు ప్రభు దగ్గర ఉంటే కీడు వస్తుందా? యేసు ప్రభు అంటే చూడండి, ఆయన కోరిక ఎంత ఉత్తమంగా ఉంది. హల్లెలూయా. నాకు బంగారం వద్దు, బిల్డింగ్లు వద్దు, బిజినెస్ నువ్వుంటే చాలు. ఆమేన్. Yes, thank you so much. మరి ఈ 2024లో మరి వీళ్ళు చక్కని కూటం పెట్టారు. దైవజనులుగా నన్ను కూడా పిలిచారు. హల్లెలూయా. ఎందుకంటే నాకు పిలవాలంటే మరి వారికి చాలా డబ్బులు కానుక వాళ్ళు ఇచ్చుకోవాలి, అయినా సరే పిలిచారు. దేవుని స్తోత్రం. అయ్యగారు పిలిచారు. హల్లెలూయా. ఎందుకంటే వారికి దేవుని యొక్క విలువ తెలుసు. ఆమేన్. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ మనసులో ఉన్న విలువను లెక్క కడతాడు. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే పాపం వారు అర్పించాలనుకుంటారు కానీ అర్పించలేరు. ఎందుకంటే హృదయం ఒప్పుకోదు. ఒకటే చూడు, దేవుని మందిరములో నువ్వు విత్తిన దానికి నూరంతులు ఆయన ఇస్తాడు. హల్లెలూయా. నీవు కష్టములో విత్తినప్పుడు మేలు ఇచ్చేస్తాడు. ఆమేన్. దుఃఖములో విత్తినప్పుడు ఆనందం ఇచ్చేస్తాడు. హల్లెలూయా. నువ్వు అపవిత్రముగా ఉన్నప్పుడు కూడా నిన్ను పవిత్రపరిచేస్తాడు. చూసారంటే ఎన్ని మేలు ఉన్నాయి దేవుని మందిరంలో. హల్లెలూయా. Thank you so much. So కనుక దేవుని మందిరంలో నువ్వు ఉండాలనుకుంటే, ఆమేన్, దేవుని సన్నిధి నీలో ఉండాలనుకుంటే, హల్లెలూయా, ఈ 2024లో దేవుడు కాపాడాడు. 2025, హల్లెలూయా, ఈ సంవత్సరం కూడా నీకు దేవుని మందిరం కావాలి. దేవునికి స్తోత్రం. నీ కోరిక నీ కోరిక. ఆమేన్, హల్లెలూయా. మరి చూస్తే నీ ముందు మందిరం ఉంది, అది కట్టబడాలి, దానికి డబ్బులు కావాలి. చాలా మంది నేను చూసినప్పుడు చాలా గొప్పవారు మీరు అందరూ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బైబిల్ ఉందండి. నేను చెప్తున్నాను, మా సంఘంలో బైబిల్స్ ఓపెన్ చేయరు. నిజంగా సిటీలో ఉంటారు. మళ్ళా బైబిల్ కొన్నావా? మళ్ళీ కొంటానంటే. దేవుని స్తోత్రం. మరి అందరూ బైబిల్ కొనుక్కున్నారు, బైబిల్ ఓపెన్ చేసి ఉంచారు. ఎంత గొప్పవారు, ఎంత గొప్ప ధన్యత. హల్లెలూయా. చూసారా? కనుక ప్రభు మీ మందిరాన్ని నిర్మించును గాక. ఆమేన్, హల్లెలూయా. చిన్న ఆటంకాలు నాకు తొలగిపోవును గాక. ఆమేన్, హల్లెలూయా. నేను ప్రవచిస్తున్నాను, 2025లో మీ మందిరం కంప్లీట్ అయిపోవును గాక. ఆమేన్, హల్లెలూయా. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు దావీదుకున్నటువంటి కోరిక మాలో కూడా ఉండును గాక. అట్టి కృప మాకు దయచేసి. దయచేసి అందరూ ప్రార్థన చేసుకోండి. వాక్యం మీలో ఫలించాలి కాబట్టి ఈ వాక్య పరిచర్య మనలో వినికిడి, మనలో ఆశీర్వదింపబడినట్లు మనం ప్రార్థన చేసుకుందాం. దైవదాసులు రఫీ గారు ప్రార్థన చేయాల్సిన మనం చేస్తాం.